అన్యోన్య దాంపత్యం, ఆస్తిపాస్తులు లేకపోయినా భార్య, ఇద్దరు బిడ్డలను కంటికి రెప్పలా చూసుకునే భర్త. రెక్కల కష్టంతో ఉన్నంతలో సంతోషంగా బతుకుతున్న ఆ కుటుంబాన్ని విధి వంచించింది. వ్యవసాయం ఆ కుటుంబంలో చిచ్చురేపింది. భూమి తల్లిని నమ్ముకున్న ఆ రైతుకు అప్పులే మిగిలాయి. లక్షలాది రూపాయల అప్పుల భారం మోయలేక గతేడాది భర్త ఉరివేసుకుని చనిపోయాడు. సరిగ్గా భర్త సంవత్సరీకం రోజే బిడ్డలతో సహా చనిపోవాలని భార్య నిర్ణయించుకుంది. నిర్మానుష్య ప్రాంతానికి పిల్లలను తీసుకెళ్లి పెట్రోల్ పోసుకుంది. అదృష్టవశాత్తు చిన్నారులు భయపడి పరిగెత్తుకురాగా ఆ తల్లి మాత్రం ప్రాణాలు కోల్పోయింది.
Palnadu జిల్లా వాణిజ్య పంటలకు పెట్టింది పేరు. రైతులు పెద్ద ఎత్తున మిరప, పత్తి సాగు చేస్తుంటారు. వాతావరణ పరిస్థితులు అనుకూలించక, గిట్టుబాటు ధరలు రాక ఏటికేడు నష్టాలు వస్తున్నా భూమి తల్లినే నమ్ముకొని సేద్యం చేసిన రైతుల్లో మాచర్ల మండలం కొత్తపల్లికి చెందిన బ్రహ్మారెడ్డి ఒకరు. పెద్ద ఎత్తున అప్పులు చేసి వ్యవసాయం చేసిన దండగే కావడంతో అప్పుల భారంతో గతేడాది జులై పన్నెండున ఆత్మహత్య చేసుకున్నాడు. భర్త, పిల్లలే ప్రపంచంగా బతికిన బ్రహ్మారెడ్డి భార్య సుబ్బమ్మకు ఒక్కసారిగా శూన్యం ఆవహించింది. భర్తతో పాటే తాను తనువు చాలించాలనుకున్న ఇద్దరు బిడ్డలు అఖిల్ రెడ్డి, లక్ష్మీ కార్తీక కోసం జీవిస్తోంది. అయితే భర్త మరణాన్ని తట్టుకోలేకపోతున్న సుబ్బమ్మ ఎప్పటికప్పుడు తాను చనిపోతానని చెబుతూ ఉండేది. భర్త మరణంతో మానసికంగా కుంగిపోయినా ఏడాది పాటు కష్టనష్టాలు తట్టుకొని సుబ్బమ్మ ఇద్దరు బిడ్డలతో జీవితాన్ని నెట్టుకొచ్చింది. అయితే భర్త లేని లోటు ఆమెను వెంటాడుతూనే ఉంది. అప్పులు తీర్చే మార్గం లేక, బిడ్డలను పోషించే స్థోమత లేక భర్త సంవత్సరీకం రోజే చనిపోవాలని భావించింది. తాను కూడా చనిపోతే బిడ్డలు ఒంటరి వాళ్లైపోతారని భావించి వాళ్లను కూడా తనతో పాటే తీసుకెళ్లాలని కఠిన నిర్ణయం తీసుకుంది. బిడ్డలకు ఈ విషయం చెప్పకుండా నాన్న చనిపోయిన రోజు కదా గుడికెళ్దామని తీసుకెళ్లింది. పిల్లలకు తెలియకుండా మాచర్లలో ముందుగానే పెట్రోల్ కొనుగోలు చేసిన సుబ్బమ్మ గుడికి వెళ్లి దేవుడి దర్శనం చేసుకుంది. తిరుగు ప్రయాణంలో పిల్లలను అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి ఒక్కసారిగా తనపై పెట్రోల్ పోసుకుంది. పిల్లలు అఖిల్ రెడ్డి, లక్ష్మీ కార్తీక పైన పోసే ప్రయత్నం చేయగా వారు భయంతో పరుగులు తీశారు. సుబ్బమ్మ మాత్రం నిప్పంటించుకోవడంతో సజీవ దహనమైంది.
తండ్రి మరణం చూసిన చిన్నారులు ఏడాది తిరక్కుండానే కన్న తల్లి కళ్ళెదుటే కాలిపోతుంటే తట్టుకోలేక ఆర్తనాదాలు చేశారు. తల్లిని ఎలా కాపాడుకోవాలో తెలియక ఆ పసి హృదయాలు తల్లడిల్లిపోయాయి. సాయం చేసేవారి కోసం వెతుకుతూ అటూ ఇటూ పరుగులు తీశారు. ఈ క్రమంలో వారికో సెక్యూరిటీ గార్డు కనిపించగా జరిగిందంతా చెప్పి బావురుమన్నారు. అతను పోలీసులకు సమాచారమిచ్చి వచ్చి చూసేసరికి సుబ్బమ్మ పూర్తిగా సజీవ దహనమైంది.
బ్రహ్మారెడ్డి సంవత్సరం క్రితం చనిపోయినప్పటి నుంచి ఆ అమ్మాయి దిగులుతో ఉండి మనోవేదన పడుతూ ఉంది. అది ఆ అమ్మాయికి అన్ని గుర్తుకొచ్చి ఏం చేయాలని అర్థం కాక సూసైడ్ చేసుకుంది అనుపు ఫారెస్ట్ కాడ. ఆయన చచ్చిపోయిన రోజే నేను చచ్చిపోవాలని ఊగా వాళ్ళతోటి వీళ్ళతోటి కూడా అంటుందంట, చుట్టుపక్కల జనాలతోటి. ఆ విధంగా ఆమె మనోవేదనకు గురై సూసైడ్ చేసుకొని చనిపోయింది అనుపు దగ్గర.
భర్త చనిపోయిన మనోవేదంతో పక్క ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడకుండా సంవత్సరం నుంచి మూగసైగలతో ఉంది. నేను మా భర్త చనిపోయినట్టే చనిపోతానని చెప్పుకుంటూ వస్తుంది. ఆయన చనిపోయిన సంవత్సరాది రోజే ఈ పిల్లల్ని తీసుకొని అనుపు పరిధిలో పెట్రోల్ పోసుకొని ఇద్దరు పిల్లల మీద కూడా పోసి, అనంతరం పెట్రోల్ పోసిన తనంతరం పిల్లలు పక్క వచ్చారు. ఆ నిప్పంటుకొని చనిపోయింది.
ఏడాది క్రితం తండ్రిని, ఇప్పుడు తల్లిని కోల్పోయి ఆ చిన్నారులు అనాథలుగా మిగిలారు. కష్టాలకు ఎదురొడ్డి నిలవలేక తల్లిదండ్రులు తమ దారి తాము చూసుకోగా చిన్నారులు మాత్రం ఏ అండా లేక రోడ్డు పాలయ్యారు. నిండా పన్నెండేళ్లు కూడా లేని ఆ బాలుడే చెల్లి ఆలనాపాలనా చూసుకోవాలి. ఇంత చిన్న వయసులోనే వారికి జీవితానికి సరిపడినంత కష్టం వచ్చి పడింది.